నమస్తే. నచికేతుడు మూడు వరాలు కోరుకున్నాడు. అందులో మొదటి రెండు వరాలు కూడా లౌకికపరమైనవైతే మూడో వరం వచ్చేసి ఆత్మజ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు. మీకు చెప్పాను, కేవలం ఆత్మజ్ఞానం మాత్రమే ముక్తినిస్తుంది అని. ఈ సాధన, ఉపాసనలు, అలాగే యోగాలు ఇవన్నీ కూడా ముక్తిని ఇవ్వవు. మరి ముక్తిని ఇవ్వకపోతే వాటికి ప్రాముఖ్యత లేదా అని మీకు ఒక డౌట్ వస్తుంది. మరి అవన్నీ ఎందుకు వచ్చాయి ఇప్పుడు అని ఒక డౌట్ వస్తుందా లేదా? ఇటువంటి సాధన, ఉపాసన, యోగాలు ఇవన్నీ కూడా ముక్తిని ఇవ్వవు. కేవలం ఆత్మజ్ఞానం మాత్రమే ముక్తినిస్తాయి. మనకు అందమస్థితి, మధ్యమ స్థితి, ఉత్తమ స్థితి అని త్రీ లెవెల్స్ ఉంటాయన్నమాట. అందమాధికారి ఏం చేస్తాడు? వానికి ఎంత చెప్పు అర్థం కాదు. నువ్వు వాడికి ఎంత బోధించు, నువ్వు చెప్పింది ఒకటైతే వాడు అర్థం చేసుకునేది ఇంకొకటి. మధ్యమాధికారి అతనికి నువ్వు పదిసార్లు చెప్పు అర్థమవుతుంది. అంటే ఒక్కసారి చెప్తే ఆయనకు అర్థం కాదు. ఒక మూడు సార్లు, ఐదు సార్లు, పదిసార్లు చెప్తే అప్పుడు పట్టుకోగలుగుతాడు జ్ఞానాన్ని. ఉత్తమాధికారి అలా కాదు. నువ్వు ఒక్కసారి చెప్తే ఆ జ్ఞానాన్ని అంతటి కూడా అతను అనుభవంలోకి తెచ్చుకోగలడు అనమాట. ఈ ఉత్తమాధికారికి ఎవరైతే ఉన్నారో అతనికి ఈ సాధన, ఉపాసనలు అవసరం లేదు. అతనికి కేవలం శ్రవణం మాత్రమే చాలు. అంటే కేవలం విన్నందువల్ల అతనికి జ్ఞానాన్ని అనుభవించగలడు. అటువంటి ఉత్తమ స్థితి ఆయనకుంటుంది. ఆ ఉత్తమ స్థితి కూడా ఎక్కడి నుంచో రాలేదు, ఆయన పూర్వజన్మలో చేసుకునేటువంటి కర్మ ఫలితాలే. మీకు ఇవన్నీ కూడా ఉపనిషత్తుల్లో చెప్పాను, ఈశావాస్య ఉపనిషత్తుల్లో. ఈ మధ్యమాధికారి, అందమాధికారులు ఉన్నారే, వీళ్ళకే ఇటువంటి పురాణాలు, ఇటువంటి సాధన, ఉపాసనలు ఇవన్నీ కూడా ఈ టూ లెవెల్స్ వాళ్ళకే, మధ్యమాధికారి, అందమాధికారి వాళ్ళకే ఇటువంటి యోగాలు, ఇటువంటి పురాణాలు, ఇటువంటివన్నీ కూడా వీళ్ళకే. ఎందుకు? మనం ఎన్నో జన్మలు చేసుకునేటటువంటి పాపాలు, కర్మలు, అజ్ఞానం, వాసనలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీకు ఒక్క జన్మలో పోవు. కాబట్టి నువ్వు మెల్లమెల్లగా శ్రవణ, మనన, నిధిధ్యాసనలతో, ధ్యానాలతో వీటన్నిటినీ తక్కువ చేసుకోవాలి, అంటే తగ్గించుకోవాలి. నువ్వు ఎప్పుడైతే శ్రవణ, మనన, నిధిధ్యాసనలు చేస్తూ ఉన్నావో అప్పుడు నీలోన ఉన్న అజ్ఞానం, నీలో ఉన్న వాసనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అందుకే వచ్చాయి ఈ యోగం, పురాణాలు ఇవన్నీ కూడా, పతంజలి యోగ సూత్రాలు. అవి మాత్రమే కాదు, సమస్తము అద్వైతం మినహా నువ్వు పట్టుకున్న ప్రతి ఒక్కటి కూడా ఈ అజ్ఞానం, వాసనలు పోగొట్టుకోవడానికే కానీ ముక్తికి కాదు. ఈ సాధన, ఉపాసన ఇవన్నీ కూడా ఏం చేస్తాయి? నీకు చిత్తశుద్ధినిస్తుంది. ఆ చిత్తశుద్ధి ఏకాగ్రతతో నువ్వేం చేయాలి? ఆత్మజ్ఞానం పొందాలి. అప్పుడు నీకు ముక్తి లభిస్తుంది. కేవల కేవలంగా సాధన, ఉపాసన ముక్తినివ్వవు. వాటికి ఫలితం ఉంటుంది. ఏం ఫలితం? స్వర్గలోకానికి వెళ్తావు, అంతే. అంతకంటే ఏముండదు. నువ్వు సాధనలు, ఉపాసనలు చేసినంత మాత్రాన, పతంజలి యోగ సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు అనుష్ఠించినంత మాత్రాన నువ్వు స్వర్గలోకానికి వెళ్తావేమో, మళ్ళీ రావాల్సిందే భూలోకానికి. కానీ ముక్తి మాత్రం రాదు.
నీకు ముక్తి రావాలి అంటే కేవలం ఆత్మజ్ఞానం మాత్రమే ఉండాలి. నీకు ఈ యోగాలు సాధనలు ఆత్మజ్ఞానాన్ని ఇవ్వవు. ఈ యోగాలు సాధనలు ఇవన్నీ ఎందుకు వచ్చాయి? నీలో ఉన్న వాసనలు, నీలో ఉన్న కర్మ బంధాలను అన్నింటినీ కూడా తొలగించుకోవడానికి, నీ మనసుని స్థిరంగా ఉంచుకోవడానికి వచ్చాయి ఇవన్నీ. నీ మనసు ఎప్పుడైతే స్థిరపడుతుందో అప్పుడు నువ్వు ఆత్మజ్ఞానాన్ని పొందాలి. ఈ యోగా సాధనాలు ఇవన్నీ కూడా మొదటి అడుగు మాత్రమే. రెండవ అడుగు నువ్వు ఆత్మజ్ఞానం పొందాలి. అలా ఎప్పుడైతే నువ్వు ఆత్మజ్ఞానాన్ని గుర్తిస్తావో అప్పుడే ముక్తి లభిస్తుంది. అందుకే నచికేతుడు అడిగాడు, ఏమని? యమధర్మరాజా, మరణం తర్వాత ఆత్మ అని ఒకటి ఉంది అని కొందరంటారు, ఆత్మ లేదు అని కొందరంటారు. అసలు మరణం తర్వాత ఆత్మ ఏమైపోయింది? అసలు ఆత్మ ఎక్కడుంది? చూడండి, యమధర్మరాజు ముందు రెండు వరాలు ఇచ్చాడు. ఆ నచికేతుడు లొంగలేదు. ఇంకో కొత్త వరం ఇస్తా అన్నాడు, లొంగలేదు. పైగా మాల ఇచ్చాడు, లొంగలేదు. అంటే చూడండి, ఆ యమధర్మరాజు నచికేతుణ్ణి ఎంత ప్రలోభ పెడుతున్నాడు. అయినా కూడా అతనికి కావాల్సింది ఏంటిది? ఆత్మ గురించి తెలుసుకోవడం మాత్రమే కావాలి. అప్పుడు యమధర్మరాజు అంటాడు, నచికేత, ఈ ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో అది దేవతలకు సైతం కూడా సందేహమే ఉంటుంది, వాళ్ళకు కూడా అర్థం కాదు. ఈ ఆత్మజ్ఞానం అనేది అంత తేలిక కాదు నాయనా. నువ్వు వేరే వరం ఏదైనా కోరుకో. నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి, నీకు పెళ్ళయిందా? అసలు పెళ్ళి కూడా కాలేదు. మంచిగా పెళ్లి చేసుకో. నీకు పుట్టబోయే పిల్లలకి నేను వందేళ్ళు ఆయుషిస్తున్నాను, అనేక పశువుల్నిస్తాను, ఏనుగుల్నిస్తాను, గుర్రాలనిస్తాను, తీసుకో. నువ్వు కేవలం భారతదేశానికే కాదు ప్రపంచానికే రాజుని చేస్తా. పరిపాలించు ఈ ప్రపంచాన్ని, నీకు అంతటి వరాన్ని ఇస్తాను, కోరుకో. అది మాత్రమే కాదు, నువ్వెన్నేళ్ళు జీవించాలనుకుంటున్నావో అన్నేళ్ళు జీవించు. అంటే చిరంజీవిగా ఉండు అని. చిరంజీవి అంటే చాలామందికి ఏమర్థమవుతుంది? అతనికి మరణం లేదు అనుకుంటారు. చిరంజీవి అంటే మరణం లేకపోవడం కాదండి. చిరంజీవి అంటే చాలా కాలం బ్రతకడం అని. అర్థమైందా? కలియుగాంతం వరకు బ్రతుకుతున్నాడు అంటే దాని అర్థం కలియుగాంతం వరకే. కలియుగాంతం వరకు బ్రతికాడు కాబట్టి దాని అర్థం ఏంటి? చాలా కాలం అని. చాలా కాలం పాటు జీవించడమే చిరంజీవి. చిరంజీవి అంటే మృత్యు రాకపోవడం కాదు, మృత్యు లేకపోవడం కాదు. చిరంజీవి అంటే ఎక్కువ కాలం బ్రతకడం అని. కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను, నువ్వు చిరంజీవి అయిపో అంటే దాని అర్థం నువ్వు అది కూడా ఏంటి, నీ ఇష్టం, నువ్వు ఎన్నేళ్ళు బ్రతకాలనుకున్నావు అన్నేళ్ళు బ్రతుకు, నీకు ఇటువంటి వరాన్ని ఇస్తున్నాను. మళ్ళీ ఏమంటున్నాడు? కేవలం ఇది మాత్రమే కాదు నాయనా, నువ్వు ఏ వరం కోరుకో అది నేను నెరవేరుస్తాను అంటున్నాడు. చూడండి, నచికేతుడు వయసు కేవలం ఎనిమిది నుంచి పదేళ్లే ఉంటాయి. కానీ నచికేతుడు వచ్చిందెందుకు? ఆత్మజ్ఞానం కోసం. కానీ యమధర్మరాజు చెప్తుందేంటి? వరాలు ఇస్తున్నదేంటిది? నువ్వు ఎన్ని వరాలైనా కోరుకో, నేను ఇస్తాను.
నీకు పశువులనిస్తాను, గుర్రాలనిస్తాను, ఏనుగులనిస్తాను, పుత్రులనిస్తాను. ఆ పుత్రులు కూడా వందేళ్ళు బతికేటట్టు నేను చేస్తాను. నీకు ఎందరో అప్సరసలనిస్తాను, వాళ్ళతో సేవలు చేసుకో. నువ్వు ఎంతకాలం బ్రతకాలనుకుంటున్నావో అంతకాలం జీవించు. బాబా బాబా, ఇన్ని వరాలు ఇస్తున్నాడు చూడండి ఒక్కసారి. ఎందుకు ఇన్ని వరాలు ఇస్తున్నాడు చెప్పండి? నచికేతుడు అడగకుండా యమధర్మరాజు ఎందుకు ఇన్ని వరాలు ఇస్తున్నాడు? దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేస్తారు. ఆ తపస్సు చేసి ఆ తర్వాత వాళ్ళు వరం అడిగితే ఆ వరాన్ని ప్రసాదిస్తారు ఈ దేవతలు. కానీ నచికేతుడు తపస్సు చేయలేదు, ఏమీ చేయలేదు, పైగా ఏమీ అసలు అడగడం లేదు. నాకు నీ వరాలు కావాలని కూడా అడగడం లేదు. అడగకుండానే ఇన్ని వరాలు ఇస్తున్నాడు అంటే ఏంటి? అసలు నచికేతుడు ప్రయత్నమే లేదు. ఎలాంటి ప్రయత్నం లేకుండా ఇన్ని సుఖాలు లభించడం అంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ఎగ్జామ్ రాస్తాం స్కూల్లో, కాలేజీలో. సరేలేరా నేను ఏం పేపర్ ఏం చూడను, డైరెక్ట్ నీకు direct ninety nine by hundred వేసేస్తా అంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అలాగా ఈయన కూడా అంతే, నేనే ఇస్తున్నాను వరాలు అంటున్నాడు. కోరుకో, ఏమైనా కోరుకో, ఇస్తాను నేను, కానీ ఆత్మజ్ఞానం గురించి మాత్రం మాట్లాడకు అని అంటున్నాడు. చూడండి, ఎన్నో సుఖాలను అనుభవించు, నీకు ఇన్ని వరాలు ఇస్తాను కోరుకో అంటున్నాడు. నచికేతుణ్ణి ఎంత మాయలో దించేస్తున్నాడో చూడండి, ఎంత ప్రలోభ పెడుతున్నాడో ఆలోచించండి. ఇటువంటి వరాలకి నచికేతుడు లొంగుతాడా? నచికేతుడికి తెలుసు ఇవేవి శాశ్వతం కాదు అని. అవి కేవలం శరీరం ఉన్నంత వరకే, ఇంద్రియాలు మనసు పనిచేసేంత వరకే ఇటువంటి సుఖాలు దుఃఖాలు ఏవైనా కానీ. ఒక్కసారి నీ శరీరం పడిపోతే ఈ సుఖాలుండవు, దుఃఖాలుండవు, ఏమీ ఉండవు, అన్నీ వెళ్ళిపోతాయి. ఆ వయసులో అతనికి ఏం కావాలి? ఆత్మజ్ఞానం కావాలని యమధర్మరాజు ముందు కూర్చున్నాడంటే అర్థం చేసుకోండి. అటువంటి స్థితిలో ఉన్నవాడికి ఉత్తమాధికారి అండి ఆయన. అటువంటి ఉత్తమ స్థితి ఉన్నవాడికి ఇటువంటి వరాలు దీంతో సమానం. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఇప్పుడు లోకంలో ప్రజలు కూడా ఏం చేస్తున్నారు? ఆ స్వామీజీల వెనక, పూజారుల వెనక, వాళ్ళ వెనక, వీళ్ళ వెనక పడి ఆయన ఈ కోరిక నెరవేరుస్తున్నాడు, ఆయన ఆ కోరిక నెరవేరుస్తున్నాడు, ఆయనకు శక్తులు ఉన్నాయి, అవి ఉన్నాయి. దేనికి? ఎవరికి? ఎవరికి కావాలి? kathopanishad మనకి బోధిస్తుంది, బాబు ఇవేవి శాశ్వతం కాదు, ఆత్మజ్ఞానమే శాశ్వతం, అది లేకుండా నీకు ముక్తి లభించదు. ఉపనిషత్తులు ఎందుకు వచ్చాయండి అసలు? ఆత్మజ్ఞానం బోధిస్తున్నాయి ఉపనిషత్తులు. నీకు ఉపనిషత్ ఇంట్రడక్షన్లోనే చెప్పాను, ఉపనిషత్తులు మనకి ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాయి. కానీ మనకు ఇవన్నీ అక్కర్లేదు. మనకేం కావాలి? మన కష్టాలు తీరిపోవాలి, మనం సుఖంగా బ్రతకాలి, డబ్బు సంపాదించాలి, ఇవే మనకు కావాలి. యమధర్మరాజు ఇలాంటి వరాలు ఇస్తానన్నప్పుడు ఒకవేళ అతను ఇటువంటి వరాలకి లొంగిపోతే అటువంటి వరాల్ని స్వీకరించి వెళ్ళిపోవాలి. కానీ నచికేతుడు ఉన్న ఆలోచన ఏంటి? అతనుకున్న గమ్యం ఏంటి? ఆత్మజ్ఞానం పొందడం అతని కోరిక. అటువంటి వాడికి ఇటువంటి వరాలు అక్కర్లేదు. అందుకే నచికేతుడు అంటున్నాడు, మళ్ళీ ఏమంటున్నాడు? ఓ మృత్యుదేవా, పశువుల్ని గుర్రల్ని ఇస్తారా, పుత్రుల్ని ఇస్తారా? అవి మాత్రమే కాదు, మళ్ళీ ఏమంటున్నారు? చిరంజీవిగా ఉండు అంటున్నారా? నువ్వు ఎంతకాలం జీవించాలనుకుంటే అంతకాలం జీవించు అంటున్నారా? సరే, నాకు ఒకటి చెప్పండి, మీరిచ్చే ప్రతి ఒక్క వరం, మీరిచ్చే ప్రతి ఒక్క సుఖం ఏదైతే ఉందో అది శాశ్వతంగా ఉంటుందని మీరు చెప్పగలుగుతారా? లేదు.
మీరిచ్చే ప్రతి ఒక్క వరం, మీరిచ్చే ప్రతి ఒక్క సుఖం అది అశాశ్వతమని నాకు తెలుసు, మీకు తెలుసు. మీరిచ్చే అశాశ్వతమైన వరాలకి నేను లొంగను. అసలు ఈ శరీరమే శాశ్వతం కాదు, ఆత్మే శాశ్వతమని నేనొచ్చి ఇక్కడ కూర్చుంటే మీరేంటండి వరాలు ఇస్తాను, సుఖాలను ఇస్తానని ఇలా అంటున్నారు. తెలివైన వాడు అశాశ్వతమైన ఈ సుఖాల్ని వరాల్ని కాకుండా శాశ్వతమైన సుఖాన్ని కోరుతాడు. ఆ శాశ్వతమైన సుఖం ఏంటిది? ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానమే శాశ్వతమైన సుఖాన్ని, ముక్తినిస్తుంది. ఈ వరాలు కాదు. ఆత్మానందం, చిదానందం అంటూ ఉంటారు. అంటే ఏంటి? నీ ఆత్మను ఎప్పుడైతే నువ్వు గుర్తిస్తావో అక్కడ కేవలం ఆనందం తప్ప మరేమీ ఉండదు. ఏ జ్ఞానం తెలుసుకుంటే ఇంకేమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదో ఆ జ్ఞానాన్ని నాకు ఉపదేశించు, అంటే ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించు. చూసారా, యమధర్మరాజు అన్ని వరాలు అన్ని సుఖాలు ఇస్తున్నా కూడా నచికేతుడు చెనకలేదు. ఎందుకంటే అతను ఉత్తమాధికారి. అతనికి కావాల్సింది కేవలం ఆత్మజ్ఞానం మాత్రమే, ఇటువంటి అశాశ్వతమైన వరాలు సుఖాలు కాదు. దీన్ని బట్టి మనకేమర్థమైంది? నచికేతుడు లౌకికమైన సుఖాలకి లొంగిపోడు అని. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆత్మజ్ఞానం మాత్రమే ముక్తినిస్తుంది. ఈ సాధన ఉపాసనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చిత్తశుద్ధిని, ఏకాగ్రతని ఇస్తున్నాయి. ఆ చిత్తశుద్ధి ద్వారా నువ్వేం చేయాలి? ఆత్మజ్ఞానాన్ని పొందాలి. అంతేగాని కేవల కేవలంగా సాధన ఉపాసన ముక్తినివ్వవు. అలా ఎప్పుడైతే నీ మనసు చిత్తశుద్ధిని పొందిందో ఆ తర్వాత నువ్వు పై అడుగు వేయాలి, అంటే ఆత్మజ్ఞానం పొందాలి. అలా నువ్వు ఆత్మజ్ఞానం పొంది ముక్తిని పొందాలి. మిగతా విషయాలు మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.